హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Dattu సార్. ఈ రోజు నుంచి dsc పరీక్షలు ప్రారంభమవుతున్నాయి. కాబట్టి dsc రాస్తున్నటువంటి ప్రతి ఒక్క అభ్యర్థికి మన ఛానల్ తరపున మరి ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు. సో అడ్వాన్స్గా కంగ్రాచులేషన్స్. సో కొన్ని డిఎస్సితో పాటు ఇతర అప్డేట్స్ కూడా ఉన్నాయి, అవేంటో ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ముందుగా వచ్చినట్లయితే టీచర్ పోస్టులకు ఎన్ని దరఖాస్తులు వచ్చాయని చెప్పి చాలామంది చాలాసార్లు అడిగారు. మరి ఇక్కడ చూడండి, school assistant, S G T, language pandit, పీఈటీలు మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఎన్ని దరఖాస్తులు వచ్చాయి. ఓవరాల్గా చూసుకున్నట్లయితే మరి స్కూల్ అసిస్టెంట్కి రెండు వేల ఎనిమిది వందల నలభై తొమ్మిది పోస్టులు ఉంటే ఒక లక్ష అరవై ఒక వేల ఏడు వందల నలభై ఆరు దరఖాస్తులు అయితే రావటం జరిగింది. ఇక ఎస్జిటికి ఏడు వేల మూడు వందల నాలుగు పోస్టులు ఉంటే ఎనభై ఎనిమిది వేల ఏడు దరఖాస్తులు అయితే రావటం జరిగింది. ఇక లాంగ్వేజ్ పండిట్ పోస్టులు రెండు ఏడు వందల ఇరవై ఏడు పోస్టులు ఉంటే సో ఇక్కడ పద్దెనిమిది వందల పద్దెనిమిది వేల రెండు వందల పదకొండు దరఖాస్తులు రావటం జరిగింది. సో ఇక్కడ పీఈటీల విషయానికి వచ్చినట్లయితే నూట ఎనభై రెండు పోస్టులు ఉన్నాయి మొత్తం స్టేట్ లెవెల్లో. పదకొండు వేల తొమ్మిది వందల తొంభై రెండు మరి దరఖాస్తులు అయితే రావడం జరిగింది. సో అన్నింటికంటే ఎక్కువ కాంపిటీషన్ దేనికి ఉంది అంటే ఒక రకంగా పీఈటీకే ఉందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు స్కూల్ అసిస్టెంట్కి సరిపడ వేలల్లో పోస్టులు ఉన్నాయి, లక్షల దరఖాస్తులు వచ్చాయి, అది వేరే విషయం. కానీ ఇక్కడ పీఈటీకి కేవలం ఒక్క వంద ఎనభై రెండు పోస్టులకు పదకొండు వేల దరఖాస్తులు అంటే అది అంత చిన్న విషయం ఏమి కాదు. సో ఓవరాల్గా పదకొండు వేల అరవై రెండు పోస్టులకు గాను రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు దరఖాస్తులు అయితే రావడం జరిగింది. అంటే రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేలలో ఆల్మోస్ట్ రెండు లక్షల యాభై వేల మంది సుమారు ఎగ్జామ్ రాసే అవకాశం అయితే ఉన్నది. సో మ్యాక్సిమం రాస్తారు. సో ఒక ఇరవై ముప్పై వేల మంది అయితే రాయరు, అది కొన్ని వేరే వేరే కారణాలు ఉంటాయి. సో కొంతమంది ఎస్జిటీలకు కొంతమందికి ప్రమోషన్ రావడం జరిగింది. పీ కొంతమంది టీ తెలుగు పండిట్, హిందీ పండిట్, ఉర్దూ పండిట్ వాళ్లకు స్కూల్ అసిస్టెంట్ ప్రమోషన్ రావడం జరిగింది. అలాంటి వారు అప్లై చేయరు. కొంతమంది ఇతర ఉద్యోగాలకు సెలెక్ట్ అయిన వాళ్ళు కూడా రాసే అవకాశం లేదు. ఇప్పుడు గురుకులాల్లో కూడా కొంతమంది జాబ్లు కొట్టుకున్నారు, అలాంటి వాళ్ళు కూడా కొంతమంది రాస్తారు, కొంతమంది రాయరు. సో ఏది ఏమైనా రెండు లక్షల యాభై వేల మందికి పైగానే అభ్యర్థులు రాసే అవకాశం ఉంది. సో ఇది విషయం. ఇక నేటి నుంచి dsc పరీక్షలు సిబిఆర్టీ విధానంలో నిర్వహణ. కంప్యూటర్లో అని చెప్పి ఎవరు కంగారు పడకండి, ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా ఆఫ్లైన్లో అయితే మనం బబ్లింగ్ చేసేటప్పుడు కాస్త ఆలస్యం అవుతుంది. సో అదే మనకు జస్ట్ ఇట్లా టిక్ పెడితే చాలు కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్లో మాత్రం. కాబట్టి అదే అన్నిటికీ ఈజీ. పద్నాలుగు జిల్లాల్లో యాభై ఆరు కేంద్రాల ఏర్పాటు. ఎక్కువ మటుకు హైదరాబాద్, రంగారెడ్డి ఈ పరిసర ప్రాంతాలను ఎక్కువ సెంటర్లు ఉన్నాయి. సో డిస్టిక్ లెవెల్లో ఏదో ఉన్నాయంటే ఉన్నాయి తప్ప కొన్ని కొన్ని ఉన్నాయి తప్ప మిగతా అవన్నీ సిటీలో మాత్రం ఎక్కువగా ఉండడం జరిగింది. ఇక నీ ఏటి ఇక మళ్ళీ దీంట్లో కూడా నేటి నుండి dsc పరీక్ష అని చెప్పేసి వార్త వచ్చింది వచ్చింది.
ఇంకా ఎక్కడ చూసినా ఇదే ఉంది. పదిహేను నిమిషాల ముందే గేట్లు క్లోజ్ చేస్తారు కాబట్టి ముందుగానే ఒక గంట ముందు మీరు సెంటర్కి వెళ్ళాలి. సో అక్కడ అంటే లాంగ్ లాంగ్ డిస్టెన్స్ ఉన్న వాళ్ళు ఒకరోజు ముందే వచ్చి ఉండాలని చెప్పాను. చాలామంది ఇప్పటికే ఇక్కడ అక్కడ వెళ్ళిపోయారు. సో ఈరోజు రాయబోయే ప్రతి ఒక్క అభ్యర్థి మీకు టైమింగ్ కంటే రెండు గంటల ముందు సెంటర్ దగ్గర పరీక్ష హాల్లోకి గంట ముందు అయితే వెళ్ళాల్సి ఉంటుంది. సో ఆగస్టు పదిహే ఆగస్టు ఐదు వరకు పరీక్ష నిర్వహణ అని చెప్పేసి వార్త వచ్చింది. సో ఇక తర్వాత వచ్చినట్లయితే మనకు నేటి నుంచి డీఎస్సీ పరీక్షలు పదకొండు వేల టీచర్ పోస్టులకు పరీక్ష అని చెప్పేసి ఇక్కడ వచ్చింది. ప్రతి ప్రతి పేపర్లో ఒక్కొక్క రకంగా రాయడం జరిగింది. మేము dsc పరీక్షలు రాయం అని చెప్పేసి నమస్తే తెలంగాణలో వచ్చింది. అభ్యర్థులు చల్లారని ఆగ్రహ జ్వాలలు. మరి హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకొని ముప్పై ఒక వేల మంది సర్కారు వైఖరిని నిరసిస్తూ హాల్ టికెట్ల కాల్చివేత, నూట అరవై ప్రశ్నలు ఎనభై మార్కులు, నేటి నుంచి పరీక్షలు అని చెప్పి వార్త వచ్చింది. కొంతమంది dsc పరీక్షలు మేము రాయమని చెప్పేసి హాల్ టికెట్లు కాల్చివేశారంట. సో దాంతోపాటు ఈ పరీక్షలు వాయిదా వేయాలని ఎన్నో నిరసనలు, ధర్నాలు రాస్తారు, ఎన్నో చేశారు. సో ఏది చేసినా ప్రభుత్వం అయితే మేము ఎట్టి పరిస్థితుల్లో పరీక్షలు నిర్వహించే తీరుతామని చెప్పేసి కరాఖండిగా చెప్పేసి మరి ముందుకెళ్ళడంతో సో కొంతమంది అభ్యర్థులు ఏం చేస్తున్నారంటే మాకు చదువుకోవడానికి టైం దొరకలేదు, టైం దొరకలేదు అంటున్నారు. సో ఏది ఏమైనా మొత్తానికైతే ఈ విధంగా ఒక వార్త అయితే నమస్తే తెలంగాణలో వచ్చింది. మిగతా వాటిలో అన్నింటి పాజిటివ్గానే ఎగ్జామ్స్ స్టార్ట్ అయ్యాయని రాస్తే వీళ్ళు మాత్రం ఎగ్జామ్ స్టార్ట్ అయ్యాయని కాకుండా ఇక్కడ మేము dsc పరీక్షలు రాయమని చెప్పేసి అభ్యర్థుల నుంచి వ్యతిరేకత ఏదైతే ఉందో దాన్ని డిస్ప్లే చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. దాన్ని ముందు పెడుతున్నారు ఈ అంశాన్ని. సో ఈ విధంగా ఒక్కో ప్రశ్నకు అర మార్కు, ఒక్కో ప్రశ్నకు నూట అరవై ప్రశ్నలకు ఉంటాయి. అయితే ఒక్కో ప్రశ్నకు అర మార్కు, ఎనభై మార్కులు చొప్పున మొత్తం జీకే, పర్స్పెక్టివ్, కంటెంట్, మెథడ్ ఇవన్నీ ఉంటాయి అన్నమాట. సో ఓవరాల్గా ఇదంతా కొత్త విషయం ఏం కాదు, అంత పాత లెక్కనే ఇచ్చారు వీళ్ళు. సో dsc పరీక్షలు రాయమని చెప్పేసి ఇంకోటి హాల్ టికెట్లు ముప్పై ఒక వేల మందికి ఇంకా హాల్ టికెట్ డౌన్లోడ్ కాలేవని చెప్పేసి వీళ్ళు రాస్తున్నారు. వాళ్ళు డౌన్లోడ్ చేసుకోలేదా, వీళ్ళు ఒకవేళ డౌన్లోడ్ చేసుకుంటే అవుతలేదా, అసలు ఏంటి ప్రాబ్లం ఏంది అని చెప్పేసి ఒక ప్రశ్న అయితే మనకు ముందుకు వస్తుంది. ఇక తర్వాత మనకి ఇంకో వార్త ఏంటంటే ఎనిమిది వేల ఆరు వందల మంది కొత్త టీచర్లు వచ్చే వారంలో గురుకులాల్లో చేరనున్న ఉపాధ్యాయులు, రెండు రోజుల్లో ఒక వెబ్ కౌన్సిలింగ్, ఆన్లైన్ ఆప్షన్ల ఎంపిక, ఇక సబ్జెక్టుల వారీగా షెడ్యూల్ అని చెప్పేసి వార్త అయితే వచ్చింది. బదిలీలు ఇప్పుడు యాక్చువల్గా కొత్తగా రాబోయే గురుకుల టీచర్లకు వెబ్ ఆప్షన్ ఆధారిత కౌన్సిలింగ్ నిర్వహించాలని వాళ్ళు నిర్ణయించారట. సో సాఫ్ట్వేర్ అప్డేట్ చేసి ఖాళీల జాబితాను సిద్ధం చేసినాయట. సో ప్రస్తుతం అన్ని సొసైటీల్లో బదిలీల ప్రక్రియ కొనసాగుతుంది కాబట్టి సో అది కంప్లీట్ అయిన వెంటనే వీళ్ళని అంటే అంటే ఇప్పుడున్నటువంటి వాళ్ళకు బదిలీలు చేపట్టిన తర్వాత కొత్త వాళ్ళకు తీసుకొని ఆ ఖాళీలలో ఫిలప్ చేస్తారన్నమాట. సో ఈ విధంగా ఎనిమిది వేల ఆరు వందల మంది అయితే మరి తొమ్మిది వేల రెండు వందల పోస్టులకు ఎనిమిది వేల ఆరు వందల మంది వస్తారా? మరి ఇందులో కూడా కొంతమంది రెండు మూడు పోస్టులకు ఎంపికైన వాళ్ళు ఉన్నత ఉద్యోగం తీసుకొని మిగతా వాటిని వదిలేస్తారు. సో ఆ లెఫ్ట్ ఓవర్ వేకెన్సీస్ పరిస్థితి ఏంటి? సో ఇలాంటి చాలా చాలా అంశాలు మనకు తెర మీదకి వస్తాయి. సో ఏది ఏమైనా భారీగానే ఖాళీలు మిగిలిపోయే అవకాశం అయితే ఉంది. ఎప్పుడైతే పెద్ద నుండి చిన్న వరకు నింపుకుంటూ వస్తారో అప్పుడు ఎలాంటి ఖాళీలు ఉండవు. సో కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ముందుగా పీజీటీ ఇట్లా ఇష్టం వచ్చినట్టు నింపుతున్నారు కాబట్టి సో ఒక రకంగా అన్నీ నింపినప్పటికీ కొంతమంది రెండు మూడుకి సెలెక్ట్ అయిన వాళ్ళు మరి వాళ్ళు రిలింక్విష్మెంట్ ఇవ్వాలి. రిలింక్విష్మెంట్ ఇస్తే నెక్స్ట్ ఉన్న వాళ్ళకి అవకాశం దొరుకుతుంది అన్నమాట. మరి దీన్ని బట్టి టీజీపీఎస్సీ సారీ గురుకుల బోర్డు ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి. మరి వేకెన్సీస్ మిగలకుండా ఉంటేనే అందరికీ మంచిదని కోరుకుందాం. సో ఒక మూడు వేల వేకెన్సీస్ కనుక మిగిలిపోతే మరో మూడు వేలు కలిపి ఓవరాల్ ఆరు వేల పోస్టులతో dsc సారీ గురుకుల నోటిఫికేషన్ విడుదల చేద్దామన్న లెక్కలో ఉంది ప్రభుత్వం. సో ఇంకోటి జనవరి లేదా డిసెంబర్లో లేదా ఫిబ్రవరిలో ఇంకొక dsc ఐదారు వేల పోస్టులతో నోటిఫికేషన్ ఇస్తామని చెప్పేసి మొన్న భట్టి విక్రమార్క గారు కూడా అనౌన్స్ చేయడం జరిగింది. సో అది ఎప్పుడు వస్తా అనేది ఇప్పట్లో తెలిసే లెక్క అయితే కాదు. సో ఇప్పుడున్న dsc అయితే పూర్తయితే యథావిధిగా జరిగి అంతా బాగా జరిగితే ఈ సంవత్సరం మొత్తం రిజల్ట్ అటు ఇటు పోయి నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో అయినా కొత్త ఉపాధ్యాయులు వస్తారని ఆశిద్దాం. అంతకు మించి మనం ఏం చేసేదేమీ లేదన్నమాట. ఇక తర్వాత వచ్చినట్టయితే మనకు మనకి ఇంకొక వార్త అయితే వచ్చింది. అదేంటంటే మనకు శాశ్వత అధ్యాపకులు వస్తున్నారు. పాలిటెక్నిక్ కళాశాలలకు రెండు వందల నలభై ఏడు మంది, జూనియర్ కళాశాలలకు పదమూడు వందల తొంభై రెండు మంది, త్వరలో జూనియర్ ధృవపత్రాల పరిశీలన అని చెప్పేసి వార్త వచ్చింది. ఇక్కడ పాలిటెక్నిక్ అధ్యాపకులు ఎవరైతే ఉన్నారో జూనియర్ కాలేజీలో పనిచేసేవాళ్ళు, సో ఆ ఉన్నత ఖాళీలుగా ఉన్నటువంటి ఆ అధ్యాపక పోస్టుల్లో శాశ్వత అభ్యాస అంటే పర్మనెంట్ ఉద్యోగస్తులు రానున్నారని చెప్పేసి వార్త వచ్చింది. సో పాలిటెక్నిక్ కళాశాలల్లో రెండు వందల నలభై ఏడు మంది, జూనియర్ కళాశాలలో పదమూడు వందల తొంభై రెండు మంది పోస్టుల భర్తీ ప్రక్రియ తుది దశకు చేరుకుంది, ఫైనల్ స్టేజ్కి వచ్చిందంట. సో ఆ వెంటనే ఇంటర్వ్యూలు లేనందున మరి వెంటనే నియామక ఉత్తర్వు జారీ చేస్తే కొలువుల్లో చేరొచ్చు. సో ఈ జూనియర్ కళాశాలల అధ్యాపక పోస్టుల తుది ఫలితాలు ఇటీవల విడుదలయ్యాయి. త్వరలో ధృవపత్రాల పరిశీలన, సర్టిఫికేట్ వెరిఫికేషన్ కంప్లీట్ కానుంది అని చెప్పేసి ఒక వార్త వచ్చింది. ఇక్కడ రాష్ట్రంలో యాభై నాలుగు ప్రభుత్వ పాలిటెక్నిక్ కళాశాలల్లో పదకొండు వందల మంది వరకు శాశ్వత అధ్యాపకులు ఉండేవారు యాక్చువల్గా. అయితే ఏడాది క్రితం కాంట్రాక్టు ఉద్యో అధ్యాపకుల క్రమబద్ధీకరణ అంటే కొంతమంది పర్మనెంట్ చేశారు కదా, మూడు వందల తొంభై మంది కొలువులు రెగ్యులర్ అయినాయి. దానికి తోడు తాజాగా రెండు వందల నలభై ఏడు మంది వస్తే తొంభై శాతం శాశ్వత అధ్యాపకులే ఉంటారని సాంకేతిక విద్యాశాఖ వర్గాలు తెలిపాయట. అయితే రాష్ట్ర ఆవిర్భావం తర్వాత ఏర్పడిన పదకొండు కళాశాలల్లో సుమారు వంద మంది అవసరమవుతారని చెప్పేసి అధికారులు భావిస్తున్నారు. సో ఈ లెక్క చొప్పున ఇంకా ఖాళీలు ఉంటాయన్నమాట. సో ఈ విధంగా నాలుగు వందల ఇరవై రెండు ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో మరి బోధనా పోస్టులు ఆరు వేల ఎనిమిది, తొమ్మిది వందల మంది రెగ్యులర్ అధ్యాపకులు, ప్రిన్సిపాళ్ళు ఉండేవారు ఒకప్పుడు. సో మూడు వేల ఐదు వందల మంది కాంట్రాక్ట్ అధ్యాపకులు రెగ్యులర్ అయ్యారు. కొత్తగా పదమూడు వందల తొంభై రెండు మంది వస్తే ఇక ఖాళీలు రెండు వందలు మాత్రం మిగులుతాయి. అయితే రాష్ట్ర ఆవిర్భావం తర్వాత ఏర్పాటైన ఇరవైకి పైగా కళాశాలలు చాలా వరకు ఖాళీలే ఉన్నందున మరికొన్ని పోస్టులు కూడా అవసరమయ్యే ఛాన్స్ ఉంది అంటున్నారు. ఇక డిగ్రీ అధ్యాపకులు ఎక్కడ అని చెప్పేసి మరో వార్త. రాష్ట్రంలో నూట ముప్పై రెండు గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలు ఉన్నాయి కదా. యాక్చువల్గా నాలుగు వేల తొంభై ఎనిమిది మంది లెక్చరర్లు ఉండాలి. వాటిలో నాలుగు వందల తొంభై ఒక్క మంది లెక్చరర్స్, ఇరవై నాలుగు మంది లైబ్రేరియన్లు, ఇరవై తొమ్మిది మంది పీడీలు సహా మొత్తం ఐదు వందల నలభై నాలుగు కొలువుల భర్తీకి రెండు వేల ఇరవై రెండులోనే Telangana public service commission notification ఇచ్చినా దరఖాస్తులు ఇప్పటికీ స్వీకరించలేదు. ఏడాదిన్నర గడిచిన అందున తాజాగా టీజీపీఎస్సీ ప్రభుత్వ అనుమతి కోరినట్లు తెలిసింది. డిగ్రీ కాలేజీల్లో పన్నెండు వందల మంది రెగ్యులర్ అధ్యాపకులు పనిచేస్తుండగా మూడు వందల ముప్పై ఒక మంది కాంట్రాక్టు అధ్యాపకులు రెగ్యులర్ అయ్యారు. సో ప్రస్తుత విద్యా సంవత్సరంలో రెండు వేల మంది వరకు మరి అతిథి అధ్యాపకులు అవసరం అంట. ఇంకా గెస్ట్ లెక్చరర్లు రెండు వేల మంది దాకా అవసరం అంట. అంటే రెండు వేల మంది గెస్ట్ లెక్చరర్లు అవసరం అంటే రెండు వేల పోస్టులు ఖాళీ ఉన్నట్టే కదా. మరి ఇక్కడ ఐదు వందలు ఎట్లా భర్తీ చేస్తారు? సో ఇవన్నీ లెక్కలు చాలా ఉన్నాయన్నమాట. సో ఏది ఏమైనా అన్ని నోటిఫికేషన్ రావాలని మనం అంతా కోరుకుందాం. సో ఇది ఫ్రెండ్స్ వాళ్ళ video. Thanks for watching. Bye.